నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే పెద్ద ఎత్తున జనాదరణ పెరిగిపోతుంది. ఆయన పరామర్శలకు వెళ్ళినా లేదు అంటే ప్రజాప్రతినిధులతో సమావేశమైనా, సో 2029లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు. సో ఇది గ్రహించిన కూటమి ప్రభుత్వం రాజకీయ లబ్ధి కోసం జగన్కి అత్యంత సన్నిహితులైనటువంటి వారిని అరెస్టు చేస్తుంది అంటూ వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని ఏ విధంగా చూడాలి? దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్తే సార్. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజాదరణ పెద్ద ఎత్తున పెరిగిపోతుంది. రాజకీయ లబ్ధి కోసం కూటమి ప్రభుత్వం జగన్కు అత్యంత సన్నిహితులైన ధనంజయ రెడ్డి కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి కానివ్వండి, రేపు మాపు మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారు. 2029లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం పక్కా. సో అందుకనే కూటమి ఈ అరెస్టులు చేస్తుంది అంటూ వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని ఏ విధంగా చూడాలంటారు సార్?
2029 ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలోకి వస్తామని ఎన్నికల్లో పాల్గొంటారు. ఆశాభావం ఉండటం తప్పు కాదు, ఆ విధంగా ప్రయత్నం చేయటం కూడా తప్పు కాదు. ఇక్కడ వాళ్ళ యొక్క బుద్ధులు ఎక్కడ బయటపడుతున్నాయి అంటే, తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు అదుపులో తీసుకున్న వాళ్ళు వర్రా రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిల్, వాళ్ళ ఇద్దరు మహిళలు, తర్వాత వల్లభనేని వంశీ, నందిగం సురేష్, ఇప్పుడు అధికారులు వచ్చేసరికి పిఎస్ఆర్ ఆంజనేయులు, అలాగే ధనుంజయ రెడ్డి, అలాగే osd Krishnamohan Reddy, కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి. ఇక వాళ్ళ పేర్లన్నీ చదువుతూ ఉంటే మనకి అదే సరిపోతుంది. ఇలాంటి వాళ్ళందరినీ అదుపులో తీసుకున్నారు. వీళ్లలో ఎవరి మీద అయినా సరే అభియోగాలు లేకుండా, వాళ్ళు ఏమీ మాట్లాడకుండా, వల్లభనేని వంశీ కావచ్చు, వాళ్ళ మీద ఎలాంటి అభియోగాలు లేకుండా, వాళ్ళు ఇంతవరకు తప్పు చేయకుండా, తప్పుల పనులు చేయకుండా, ప్రజాధనాన్ని దోచుకున్న దాంట్లో వాళ్ళు భాగస్వాములు కాకుండా, ఇక్కడ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో సహజ వనరుల కాడి అన్నీ దేన్ని వదిలిపెట్టకుండా, మద్యం కావచ్చు, ఇసుక కావచ్చు, గనులు కావచ్చు, చివరికి చదువుకునే పిల్లలకి ఇచ్చే దాంట్లో అంటే వాళ్ళ చిక్కిలతో సహా వాళ్ళు ఏ విధంగా దాంట్లో డబ్బులు మిగుల్చుకున్నారో, ఎంత దోపిడీ చేశారో, ఇప్పుడు ఒక అంశాన్ని బయటకు వస్తూ ఉంటే నిజంగా ప్రజలందరూ విస్తుపోతూ ఉన్నారు.
ఆఖరికి కుక్కలకి ఇచ్చే ఆహారంలో కూడా వాళ్ళు అవినీతులు పాల్పడ్డట్టు.
అట్లాగే గోమాత అంటే భారతీయులకి దేవుని తర్వాత దైవంతో సమానం, గోమాత అంటారు అందుకని. మరి అలాంటి గోమాతలకు సంబంధించి ఆహారంలో కావచ్చు, వాటికి ఇచ్చేటువంటి పశుగ్రాసంలో కావచ్చు, మరి వాళ్ళకి సంబంధించి వాటికి సంబంధించిన పోషణ చూసుకో దాంట్లో కావచ్చు, అవి లేకుండా చేసి ఎన్ని గోవులు చచ్చిపోవడానికి కారణమయ్యారో మనం 5 సంవత్సరాల్లో చూసాము. దాని మీద ఉద్యమాలు కూడా చేశారు. మరి ఇన్ని జరిగిన దాంట్లో దీనికి సంబంధించిన వాళ్ళందరూ ఈరోజు అక్కడ శ్రీకాకుళం కానించి మొదలుపెట్టి అనంతపురం వరకు ఉమ్మడి 13 జిల్లాల్లో ఏ ఒక్క జిల్లాలోనైనా వాళ్ళ శాసనసభ్యులు వాళ్ళు ఉన్నటువంటి 151 మందిలో ఒక 10 మంది ఉంటారేమో, మిగిలిన 141 మందికి కూడా దీంట్లో పలాని దాంట్లో వీళ్ళకి ప్రమేయం లేదు, జగన్మోహన్ రెడ్డికి వీళ్ళు సహకరించలేదు, వీళ్ళే అన్నీ చూశారని లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అలాగే ఆ రోజు అధికారంలో ఉన్న వాళ్ళ సహకరించినటువంటి అధికారులు, వాళ్ళు కావాలని తీసుకొచ్చినటువంటి అధికారులు, వాళ్ళు తెచ్చిపెట్టుకున్న అధికారులు అందరూ కూడా వాళ్ళ మాటలు వింటూ ప్రతిపక్షం ఇంకా రాదు అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు 3 పర్యాయాలు 4 పర్యాయాలు 30 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటాడు, మన కాపాడతాడు, మనకు వచ్చిన ఇబ్బంది లేదు, అసలు వాళ్ళు వచ్చినప్పుడు కదా మన గురించి ఆలోచించాల్సింది, చూస్తున్నారు కదా, 5 సంవత్సరాలు చూశారు కదా, ప్రశ్నించే వాళ్ళని తీసుకెళ్ళి కారాగారంలో పెట్టి ఎలా కొట్టారో, మరీ గట్టిగా మాట్లాడే వాళ్ళని ఎలా చంపేశారో, వాళ్ళు భయపెట్టడానికి ఏమేం చేశారో స్పష్టంగా చూసిన తర్వాత, వాళ్ళ దోపిడీలు చూసిన తర్వాత అలాంటి వాళ్ళందరిని కూడా ఈరోజు గుర్తించేసి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, దేంట్లో ఉన్నారు, ఏ ఏ కుంభకోణంలో ఎవరు భాగస్వాములు అని చెప్పని ఒక్కొక్కళ్ళని తీసుకొని బయటికి తీసుకొచ్చేసి ఈరోజు కారాగారంలో పెడతా ఉన్నారు. ముఖ్యంగా అయితే అధికారులు వచ్చేసరికి పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఈరోజు కారాగారంలో పెట్టారు. కారణం ఏంటంటే జత్వానీ కేసుకు సంబంధించింది కావచ్చు, లేకపోతే ఏపీపీఎస్సికి సంబంధించింది కావచ్చు, అతని మీద అభియోగాలు ఉన్నాయి, దాని గురించి విచారణ చేస్తానే ఉన్నారు. రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన విషయంలో కూడా, ఆయన చంపడానికి ప్రయత్నం చేసిన విషయంలో కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు, పివి సునీల్ కుమార్ ఉన్నాడని చెప్పని అభియోగాలు ఆయన స్పష్టంగా చెప్పాడు. ఎవరెవరు ఉన్నారు, దాన్ని సహకరించిన వాళ్ళు ఎవరు అని చెప్పి వివరంగా రఘురామకృష్ణరాజు గారు చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి అధికారులను అదుపులో తీసుకొని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ విధంగా కనుక మనం చూసుకుంటూ ఉంటే ఇప్పటి వరకు జరిగిన కుంభకోణాల్లో నిన్నగాక మొన్న ఈ మద్యం కుంభకోణం గురించి మనం ప్రజలందరికీ తెలుసు. అంతకుముందు మద్యం వ్యాపారం చేసి జగన్మోహన్ రెడ్డి సంపాదించాడు, మిథున్ రెడ్డి దగ్గరుండి చూసుకున్నాడని భావించారే తప్ప, ఈ విజయసాయి రెడ్డి గురించి మాట్లాడుకున్నారు తప్ప, ఈ కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, దానికి సంబంధించి ఇప్పుడు వస్తున్నటువంటి osd krishna mohan reddy కావచ్చు, మరి భారతీ సిమెంట్కి సంబంధించి భారతీ గారికి సంబంధించినటువంటి ఆర్డర్ అయినటువంటి బాలాజీ గోవిందప్ప కావచ్చు, ధనుంజయ రెడ్డి కావచ్చు, ఇలాంటి పేర్లన్నీ బయటకు వస్తూ ఉంటే జనం విస్తుపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే వీళ్ళందరూ కూడా ఏ విధంగా దోచుకున్నారు అని చెప్పని. కాబట్టి అవన్నీ ఆధారాలతో సహా ఒక్కొక్కళ్ళు అదుపులో తీసుకుంటున్నారు. మిథున్ రెడ్డిని అదుపులో తీసుకుంటారు, రేపు పొద్దున అవినాష్ రెడ్డిని అదుపులో తీసుకుంటారు. ఇప్పుడు కొత్తగా వాళ్ళిద్దరి పేర్లు కూడా వచ్చినాయిగా, అవినాష్ రెడ్డి వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డి పేర్లు కూడా వస్తూనే ఉన్నాయి కదా, ఇంకెన్ని రావాలో.
అంతిమంగా అందరికీ తెలిసిందేంటి దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు అని చెప్పి భావిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఉన్నారని చెప్పి తెలుస్తూ ఉంది. అంటే ఈ తీగ లాగితే ఎన్ని డొంకలు కదులుతున్నాయో కూడా మనం అర్థం చేసుకోవాలి. అంటే వీళ్ళందరూ కూడా వీళ్ళ మీద నేరాలు ఉన్నాయి కాబట్టి అదుపులో తీసుకుంటున్నారు. ఒకవేళ నిజంగా ఈ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్లోనే భాగంగా అవి తీసుకున్నారనుకోండి, రేపు పొద్దున వాళ్ళు ఎన్నాళ్ళు కారాగారంలో పెడతారు? ఆధారాలు చూపించాలి కదా. 90 రోజుల్లోపు షార్జ్ షీట్ వేయకపోతే వాళ్ళని విడుదల చేసిద్ది కదా న్యాయస్థానం. అప్పుడైనా వీళ్ళు దోషులుగా ఉండాల్సిందే కదా. నిరూపితం కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికే నష్టం జరిగింది కదా, అది వాళ్ళకి ఆనందదాయకమేగా. దాని గురించి ఆలోచించుకోవాలి వాళ్ళు. కానీ ప్రజలు మాత్రం చాలా స్పష్టంగా ఆలోచించుకున్నారు. వాళ్ళు స్పష్టమైన తీర్పిచ్చారు. కారణం ఏంటంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఒకరికొకరికి ఏదైనా సహకరించుకున్నా కూడా ప్రజలైతే 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన దోపిడీలకి, దొంగతనాలకి, హత్యలకి, దాడులకి, భూ ఆక్రమణలకి, ఈ గనుల దోపిడీకి, ఈ మద్యం కుంభకోణానికి వీళ్ళందరూ ఎవరో కాలకులు ప్రజలందరూ క్షుణ్ణంగా తెలుసు. అందుకే వాళ్ళు కీలేరికి వాత పెట్టినట్టు దానికి సంబంధించిన వాళ్ళందరినీ ఇంటికాడ కూర్చోబెట్టారు. ఈ ప్రభుత్వానికి, ఇప్పుడున్న ప్రభుత్వానికి వాళ్ళు ఇచ్చిన సందేశం ఏంటంటే, ప్రజలు మేము చేయాల్సిన పని మేము చేశాం, చట్టపరంగా మీరు చేయాల్సిన పనులు మీరు చేసి వాళ్ళకి శిక్షలు వేయండి అంటున్నారు. ఆ క్రమంలో భాగంగా వీళ్ళు ముందుకెళ్తానే ఉన్నారు. ఆ ముందుకెళ్ళేటప్పుడు ప్రజలు దాన్ని స్వాగతిస్తున్నారు. ప్రజలు కనుక దాన్ని వ్యతిరేకించారనుకోండి, రేపొద్దున మీకు వ్యతిరేకంగా పనిచేస్తారు వాళ్ళు, ప్రజలు మీకు వ్యతిరేకంగా తీర్పిస్తారు. కాబట్టి మీ వాళ్ళు నిజంగా వాళ్ళందరూ కూడా ఎలాంటి కుంభకోణాల్లో ఎవరు ఏ కుంభకోణాలు చేయని వాళ్ళు కనుక అయి ఉంటే, మంచి వాళ్ళు అయి ఉంటే నిస్సందేహంగా రేపొద్దున ప్రజల్లో వాళ్ళు నిరూపించుకోవాలి, ప్రజా ఉద్యమాలు చేయాలి. వాళ్ళ మీద పెట్టిన అభియోగాలు తప్పని చెప్పని వాళ్ళు ఇదిగో మా మీద ఇట్లాంటి అభియోగాలు పెట్టారు, మాకేం సంబంధం లేదని చెప్పి నిరూపించుకోవాలి. కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి, బంగారం కనపడతా ఉంది, డబ్బులు కనపడతా ఉన్నాయి, దోపిడీ చేసిన విధానం కనపడతా ఉంది. మరీ మద్యానికి సంబంధించి ఉంటే రమారమి 30,000 మంది పైన చనిపోయారనే వార్తలు వస్తూ ఉన్నాయి. కొన్ని లక్షల మంది అనారోగ్యం పాలయ్యారనే వార్తలు వస్తూనే ఉన్నాయి. మరి గంజాయిని విస్తృతంగా వాళ్ళు ఆ రోజు పంట సాగుగా తీసుకొని రావడం కూడా జరిగింది. దానివల్ల 3 లక్షల మంది యువతి యువకులు గాంజాకి బానిసలయ్యారని చెప్పి కూడా ఇప్పుడు గణాంకాలు చెప్తానే ఉన్నాయి. ఇవన్నీ చేసింది ఎవరు? దీనికి కారకులు ఎవరు? అసలు 2029 ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు కదా వాళ్ళు. 2028 నాటికి మీ పార్టీ మనుగడలో ఉంటే అప్పుడు ఆలోచించుకోవచ్చు. మీరందరూ కారాగారంలో కాకుండా బయట ఉన్నప్పుడు ఆలోచించుకోవచ్చు. ఈ కూటమి ప్రభుత్వం మీద చాలా మంచి ఎక్కువ బాధ్యత అయితే ప్రజలు పెట్టారు. కాబట్టి దాన్ని సక్రమంగా నిర్వహించేందుకే కొంచెం ఆలస్యమైనా కూడా ఒక్కొక్క అడుగు ముందుకెళ్తుంది వీళ్ళందరినీ కారాగారంలో పెట్టడానికి అని చెప్పి అయితే నేనైతే భావిస్తున్నాను. ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళు కారాగారంలో ఉండాలా, తప్పు చేయని వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉండాలి. వాళ్ళు మేము తప్పు చేయలేదని చెప్పి నిరూపించుకున్నప్పుడు ప్రజలు వాళ్ళని నిస్సందేహంగా రేపొద్దున వాళ్ళకి మళ్ళీ అధికారం కట్టబెడతారు. ఏదైనా సరే ఇంతకు ముందులా లేదు పరిస్థితి. ప్రజలు క్షుణ్ణంగా అన్నీ గమనిస్తున్నారు.
అది గమనించట్లేదు అనుకుంటే మాత్రం పాలకులతో పొరపాటే. గతంలో వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి శిక్షలు పడ్డాయి కాబట్టి వీళ్ళు అలాగే చేశారనుకోండి, వీళ్ళకి కూడా శిక్ష చేయడానికి అయితే ప్రజలైతే ఆలోచిస్తారని అయితే ఆలోచించరని అయితే నేనైతే భావించట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు ఎవరినైనా సరే శిక్షలు వేస్తారని అయితే నేను భావిస్తున్నాను.
మరి 2029 పార్టీ అధికారంలోకి రావడం ఏమో కానీ 2028 లోపే పార్టీ ఖతం అయిపోతుందని చెప్పి సార్ చెప్తున్నారు. అదేవిధంగా ప్రజలు చాలా తెలివిగా ఎన్నుకుంటారని కూడా సార్ చెప్తున్నారు. Thank you sir.